Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, కురిచేడు రోడ్డు, దర్శి. మీరు ఏ టైంలో అయినా ఫోన్ చేసినా ఫ్లెక్స్ ప్రింటింగ్ చేయబడును. మా ప్రత్యేకతలు: political banners, marriage banners, shop board flex, car posters, visiting cards, function cards, mug printing తక్కువ ధరలలో హై క్వాలిటీతో సకాలంలో చేసి ఇవ్వబడును. Shri Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, కురిచేడు road, Darsi. Cell double nine eight five seven double three double three seven.
Darsi M L A మరియు జిల్లా వైసీపీ అధ్యక్షులు doctor Buchepalli Sivaprasad Reddy, Z P chairperson Shrimati Buchepalli వెంకాయమ్మల ఆధ్వర్యంలో బూచేపల్లి వెంకాయమ్మ సుబ్బారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా తాళ్లూరు మండలం బొద్దుకూరుపాడులోని జెడ్పీ హై స్కూల్ నందు పదో తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఆల్ ఇన్ వన్ స్టడీ మెటీరియల్స్ను అందజేయటం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మరియు జెడ్పీ చైర్పర్సన్ ప్రసంగించారు. పలువురు స్థానిక నాయకులు వారి వెంట పాల్గొన్నారు.